యేసుతో ప్రతిదినం ఆధ్యాత్మిక కార్యక్రమాలకు ప్రేమతో మిమ్మును మీ కుటుంబ సభ్యులను ఆహ్వానిస్తున్నాం. ఎలా ఉన్నారు? క్షేమముగా ఉన్నారు కదా? మీరు క్షేమముగా ఉండాలని దేవుని సన్నిధిలో ప్రతిదినము మీ కొరకు ప్రార్థిస్తున్నాం. రండి, ఈ ఉదయకాలపు వేళ ఈ కార్యక్రమాలను వీక్షిస్తున్న మీ కొరకు ప్రత్యేకమైన దేవుని సన్నిధిలో నుంచి ఒక చక్కటి వాగ్దానమును తీసుకొని మీ గృహంలోకి వచ్చాను. చూద్దామా ఆ వాగ్దానం ఏంటో? తొంభై ఒకటవ కీర్తన భాగములో పదవ వచనములో దేవుని యొక్క వాక్యం మనతో ఈ రీతిగా మాట్లాడుతుంది. నీకు అపాయమేమీ రాదు, ఏ తెగులును నీ గుడారమును సమీపించదు. దేవునికి మహిమ కలుగునుగాక. నీకు అపాయమేమీ రాదట, నీ గుడారములోనికి ఏ తెగులు సమీపించదట. చూడు నాన్న, ఈ దినాల్లో భయంకరమైనటువంటి అపాయము సంభవిస్తున్నటువంటి దినాలు. ఎక్కడ చూసినా ప్రమాదాలు, ఎక్కడ చూసినా వైరస్సులు, ఎక్కడ చూసినా నాశనకరమైన పరిస్థితులు దేశంలో చోటు చేసుకున్నాయి.
ఎక్కడ చూడు ఏ ప్రమాదం ఎటు నుంచి వస్తుందో అర్థం కాని దినాలు. ఒక్కొక్క కుటుంబాన్ని, ఒక్కొక్క జీవితాన్ని, ఒక్కొక్క పరిస్థితిని కనుక మనం జాగ్రత్తగా పరిశీలించగలిగితే ఎక్కడ చూసినా భయంకరమైన వైరస్లు. ఏ ఇంట్లో చూసినా భర్తకో భార్యకో లేక పిల్లలకో లేక ఇంట్లో ఉన్న వృద్ధులకో భయంకరమైనటువంటి తెగుళ్ళు వచ్చేసాయి. ఈ రోజున ప్రతి ఇంట్లో ఎవరో ఒకరు కరోనా వైరస్తో శోధించబడుతున్నారు, బాధించబడుతున్నారు. ఇటువంటి పరిస్థితుల్లో దేవుని యొక్క వాక్యం నీకు వాగ్దానం ఏం చేస్తుందంటే, ఏ అపాయము నీ గుడారమునకు సమీపించదని, ఏ తెగులు కూడా నీ దగ్గరకు నీ గుడారములోనికి రానియనని ప్రభు సెలవిస్తున్నాడు. ఎప్పుడు ఇది జరుగుద్ది? ప్రతి ఒక్కరు అనుకుంటారు, నిజమే, ఏ అపాయము మాకు కలగకుండా ఉంటే బావుండు ఈ దినాల్లో, ఏ తెగులు మా గుడారములోకి రాకుండా ఉంటే బావుండు అని చాలామంది ఆశిస్తూ ఉంటారు, ఆశపడుతూ ఉంటారు. నిజమే, దేవుడిచ్చిన వాగ్దానం నీ జీవితంలో నెరవేరాలంటే ఆ వాక్య పైభాగంలో అంటాడు తొమ్మిదో వచనములో, యెహోవా నీవే నాకు ఆశ్రయమని, నీవు మహోన్నతుడైన దేవుని నీకు నివాస స్థలముగా చేసుకుని ఉన్నావు. దేవునిని నివాస స్థలముగా ఎవరైతే చేసుకుంటారో, దేవునిని నివాస స్థలముగా ఎవరైతే మార్చుకుంటారో వారింట్లో ఏ అపాయము సంభవించదు. వారి గుడారములోనికి ఏ తెగులు రావడానికి అవకాశం లేదు. అందుకోసమే దైవజనుడైన మోషే తొంభైవ కీర్తనలో రాస్తాడు, ప్రభువా తరతరముల నుండి మాకు నివాస స్థలము నీవే. నిజమే నాన్న, దేవునిని మనము నివాస స్థలముగా చేసుకోవాలి. లోకాన్ని కాదు, లోకములో ఉన్న సంపదలను కాదు, లోకములో ఉన్న మనుషులను కాదు, దేవునిని మనం నివాస స్థలముగా చేసుకోవాలి. అంటే దేవుడి యొక్క గుడారములో, దేవుని యొక్క సన్నిధిలో మనం గనక దాగుకోగలిగితే, ఉండగలిగితే ఏ అపాయము నీ జీవితంలోకి రావటానికి అవకాశం దేవుడివ్వడు. ఇస్రాయేలీలు నలభై సంవత్సరాలు అరణ్యంలో నడిచారు, వారికి ఏ అపాయము కలగలేదట. ఎందుకని? వారిని దేవుడు కాపుదల ఉంచి నడిపించాడు. దేవుడే వారికి ఆశ్రయదుర్గముగా నడిచాడు. దేవుడే వారికి రక్షణ శృంగముగా నడిచాడు. అందుకొరకే దేవునిని ఇజ్రాయేలీలు నివాస స్థలముగా ఏర్పరచుకున్నారు. కాబట్టి దేవుడున్నటువంటి ఇంటిలోనికి, దేవుడున్న స్థలములోనికి, దేవుడుండే గృహములోనికి ఏ అవకాశము, ఏ ప్రమాదము, ఏ కీడు, ఏ అపాయము, ఏ తెగులు ప్రవేశించడానికి వీల్లేదు.
అందుకోసమే నీ జీవితంలో ఏ అపాయము సంభవించకుండా ఉండాలంటే ప్రభువుని నువ్వు నివాస స్థలముగా చేసుకోవాలి. అప్పుడు ఈ వాగ్దానము నీ జీవితంలో నెరవేర్చడానికి అవకాశం ఉంది. ఈ రోజున జరుగుతున్న ప్రమాదాలు, ఈ రోజున మనుషులు చనిపోతున్న పరిస్థితులు, ఈ రోజున దేశమే నాశనమైపోతున్న పరిస్థితులు గమనించినప్పుడు నువ్వు ప్రభు రెక్కల కిందకు రాగలిగితే, ఆయనను నువ్వు నివాస స్థలముగా గనక ఏర్పరచుకోగలిగితే ఏ అపాయము నీకు రాదు, ఏ రోగము నిన్ను ముట్టదు, ఏ వైరస్లు నిన్ను తాకవు. నువ్వు క్షేమముగా దేవుని సన్నిధిలో భద్రపరచబడగలుగుతావు. ఈ రోజున ప్రభు దగ్గరకు వస్తావా? ప్రభువుని నివాస స్థలముగా ఏర్పరచుకుంటావా? ఖచ్చితముగా ఆయన నిన్ను ఆహ్వానిస్తున్నాడు తన గృహంలోనికి. రండి, ప్రయాసపడి భారము మోయుచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలుగు చేసేదను. ఎక్కడా? ఆయన రెక్కల నీడలో. ఆయనను భద్రముగా దాచాడు, దాస్తాడు. ఆయనను భద్రముగా దాచే దేవుడు. అందుకొరకే ఉదయకాలపు వేళ ఈ పరిస్థితుల నుంచి నువ్వు తప్పించబడాలంటే క్రీస్తు ప్రభు రెక్కల నీడలో నీకు సురక్షితమైన కాపుదల ఉంది. ఏ అపాయము నీకు సంభవించదు. ఏ తెగులు నీ గుడారములోనికి రాకుండా దేవుడు కాపాడతాడు. అట్టి కృప ఈ ఉదయకాలపు వేళ నీకును నీ కుటుంబానికి దేవుడు అనుగ్రహించునుగాక. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. రండి, మీకోసం ప్రార్థిస్తాను. దయగలిగిన మా తండ్రి, నీకు స్తోత్రాలయ్యా. ఈ ఉదయకాలపు వేళ ఎంతమంది బిడ్డలు నిన్ను నివాస స్థలముగా ఏర్పరచుకోవాలని ఆశపడ్డారు, వారందరి జీవితాల్లో మీరే వారికి నివాస స్థలముగా ఉండండి. మోషే అంటున్నాడు, ప్రభువా, తరతరముల నుండి నాకు మాకు నివాస స్థలము నీవే కదా. నిజమే, మాకు నివాస స్థలము నీవైనప్పుడు, మేమొచ్చి నీ దగ్గర దాగుకున్నప్పుడు, మేమొచ్చి నీ రెక్కల నీడలోకి వచ్చినప్పుడు ఏ తెగులు మాకు అంటుకోగలదు? ఏ ప్రమాదాలు మా దగ్గరకు రాగలుగుతాయి? ఏ అపాయము మమ్మల్ని తాకలేదు ప్రభువా. అందుకొరకే ఈరోజు ఎంతమంది బిడ్డలైతే నీ రెక్కల నీడలోకి వచ్చారో, నిన్ను నివాస స్థలముగా చేసుకున్నారో, వారందరి జీవితాల్లో ఈ వైరస్ల నుంచి, ప్రమాదాల నుంచి, ఈ కడవరి దినాల్లో జరుగుతున్న భయంకరమైన విపత్తుల నుంచి నీ బిడ్డలను తప్పించి సురక్షితముగా కాపాడమని, ప్రతి బిడ్డను ముట్టుకుని స్వస్థపరచమని, ప్రతి కుటుంబాన్ని ఆదరించమని యేసు నామములో ప్రార్థించి దీవిస్తున్నాను తండ్రి. Amen, amen, amen. May God bless you.